ఆరాధ్య పార్ట్ -25 రచన అంగులూరి అంజనీదేవి గారు. వియ్యంకుల్ని సాదరంగా లోపలికి తీసుకెళ్లి కూర్చోండి అంటూ మర్యాద చేసింది. ఒకటి రెండు మాటలు మాట్లాడాక కాఫీ తెస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది శార్వాణి. ఆరాధ్యకు ఉపేంద్ర గుర్తొచ్చి టక్కున లేచింది. నేను ఆంటీ దగ్గరికి వెళ్తాను, మీరిక్కడే కూర్చోండి డాడీ, అంకులొస్తారు మీతో మాట్లాడతారు అంటూ స్పీడ్ స్పీడ్గా కిచెన్లోకి వెళ్ళింది. రమాదేవి శాంతరం కూతురు చెప్పినట్లు విని అక్కడే కూర్చున్నారు. ఉపేంద్ర లోపలికి రావడం గమనించి సాష్టాంగ నమస్కారం చేస్తున్న స్థాయిలో లేచి నిలబడి నమస్కారం బావగారు అన్నాడు శాంతారాం. ఈ మధ్యకాలంలో అంత పెద్ద నమస్కారం పెట్టిన వాళ్ళు లేకపోవడం వల్లనో ఏమో దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాడు ఉపేంద్ర. మీరెవరు అని అడగాలని నది కూడా మర్చిపోయాడు. కూర్చోండి కూర్చోండి అంటూ వాళ్లకు ఎదురుగా కూర్చున్నాడు ఉపేంద్ర. రమాదేవికి ఆయన్ను చూడగానే మాటలు రాకపోయినా చేతులతోనే ముంగదానిలా నమస్కారం అందించింది. నమస్కారాలు తప్ప ప్రస్తుతం వాళ్ళెవరో ఉపేంద్రకి తెలియలేదు. అప్పటికే శాంతారాం, మా గోపి పెళ్లి బావగారు, మీకు చెప్పందే ముహూర్తాలు పెట్టుకోవద్దని ఇలా వచ్చాం. అమ్మాయి ఒక్కతే, చూడడానికి ప్రాణమున్న బొమ్మలా ఉంటుంది. గోపికి సరైన జోడి అన్నాడు. వాళ్ళెవరో తెలియకపోయినా తనకి చాలా మర్యాదిచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి ఆసక్తిగా చూస్తున్నాడు ఉపేంద్ర. అమ్మాయి తండ్రికి 3 కంపెనీలున్నాయి బావగారు. సిటీ అవుట్స్కర్ట్స్లో ఒక ఫామ్ హౌస్, 50 ఎకరాల వ్యవసాయం భూమి ఉంది. అదంతా అమ్మాయి తాతగారు దగ్గరుండి చూస్తుంటాడు. సిటీలో వాళ్ళు ఉండే బంగ్లా 600 గజాల్లో కట్టారట. అమ్మాయి తండ్రి ఇంజనీరు. గోపి బీటెక్ చేశాడు. చూడడానికి మహేష్ బాబులా ఉంటాడు. అందుకే అమ్మాయి తండ్రి మనల్ని వదిలిపెట్టడం లేదు అన్నాడు. ఇంతకీ మీరెవరు అని ఉపేంద్ర అడగలేదు. డబ్బున్న వాళ్ళ గురించి మాట్లాడుతుంటే వినాలన్నా, వినేవాళ్ళుంటే తను కూడా మాట్లాడాలన్నా ఆయనకు చాలా ఇష్టం కాబట్టి ఇంకా చెప్పండి అన్నట్లు చూస్తున్నాడు. ఆయన అలా చూసే కొద్దీ శాంతారాంలో ఉత్సాహం ఎక్కువై ఏం మాట్లాడుతున్నాడో తెలియని స్థితిలోకి వెళ్ళాడు. తను మాట్లాడుతున్న మాటల్లో వాస్తవం ఎంత, అతిశయోక్తులు ఎన్ని అన్నది చూసుకోవడం లేదు. గోపికి ఇస్తున్న అమ్మాయి వాళ్ళకి ఏకైక సంతానం కాబట్టి ఇంతవరకు వాళ్లకున్న ఆస్తులన్నీ గోపివే. గోపి ఇప్పుడు కోటీశ్వరుడు. దేవుని దయ బాగుంటే ఆరాధ్యకు కొడుకు పుట్టి గోపికి కూతురు పుడితే ఇప్పుడు గోపికి ఉన్న కోట్ల ఆస్తితో పాటు ఫ్యూచర్లో గోపి సంపాదించే డబ్బు మొత్తం ఆరాధ్యదే అవుతుంది. గోపి కూతుర్ని ఆరాధ్య కొడుక్కి తప్ప ఇంకెవరికిస్తాడు? గోపి ఒక్కడే కాదు, ఈ పెళ్లితో హేమంత్ కూడా కోటీశ్వరుడే అన్నాడు. అది వినగానే కళ్ళు తిరిగాయి ఉపేంద్రకి. ఉదయాన్నే బీపీ బిళ్ళ వేసుకున్నానా లేదా, ఇదేంటి ఇలా అయిపోతున్నాను అని మనసులో అనుకున్నాడు. శార్వాణి అంటూ గట్టిగా కేకేశాడు. వాళ్ళెవరో ఆయనకి తెలిసిపోయి ఉంటుందని శార్వాణి వణికిపోతూ పరిగెత్తింది. ఆరాధ్య పరిస్థితి కూడా అలాగే ఉంది. మీరు ఆరాధ్య తల్లిదండ్రులా? అప్పటికే చాలా ఎమోషనల్గా అడుగుతున్నాడు ఉపేంద్ర. భర్తతత్వం తెలిసిన శార్వాణి కంగారు పడుతూ ఉపేంద్రను లోపలికి లాక్కెళ్ళింది. ఇప్పటికే మీ తండ్రి ఆస్తిలో వాటా కావాలంటూ ఏ ఆధారం లేని మీ చెల్లెళ్ళ మీద కేసు వేసి బంధువుల్లో చీప్ అయిపోయారు. డబ్బు మనిషి అన్న పేరు తెచ్చుకున్నారు. కన్న కొడుకు ఉన్నా చనిపోయాడని చెప్పుకొని బ్రతుకంతా చీకట్లోనే బ్రతకాలని సిద్ధమయ్యారు. వీళ్లను మాత్రం ఏమీ అనకండి. శుభకార్యముందని చెప్పిపోవాలనొచ్చారు. వాళ్ళు చెప్పింది విని పంపిస్తే సరిపోతుంది. కనీసం వీళ్ళ విషయంలోనైనా మానవ సంబంధాలు ముఖం చూడండి. వీరు వాళ్ళ పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు. వాళ్ళను మాత్రం ఏమీ అనకండి ప్లీజ్ అంటూ రెండు చేతులు జోడించి ప్రార్థించింది శార్వాణి. ఆమె కళ్ళ నిండా బాధతో కూడిన కన్నీరు నిండుకున్నది. నీకేమైనా పిచ్చానే? వాళ్ళను నేనేమన్నాను? వాళ్ళు మన వియ్యంకులే పిచ్చిదానా. వాళ్లకు మనం మర్యాదలు చేయాలి కానీ మాటలు అనకూడదు. ఆ మాత్రం నాకు తెలీదా అన్నాడు. ఆమె కొద్దిసేపు షాక్లోకి వెళ్ళి తిరిగి తేరుకుంది. అనుమానంగా అనిపించి ఆయన్ని ఒళ్ళంతా తడిమి మీరు బాగున్నారా అంది. నీ డౌట్లు పాడుగాను. ఏది మన కోడలు ఆరాధ్య ఇలారా అంటూ పిలిచాడు ఉపేంద్ర. పక్కనే ఉన్న ఆరాధ్య కాస్త భయపడుతూనే వచ్చి ఆయనకు ఎదురుగా నిలబడలేక శార్వానికి వెనక వైపున నిలబడింది. ఆరాధ్య, మీ మమ్మీ డాడీలు స్నానాలు చేస్తారు. వెళ్ళి బాత్రూంలో గ్రీజర్ ఆన్ చేయి. అప్పుడు నువ్వున్న గదికి వాళ్ళని ఇస్తే రెస్ట్ తీసుకుంటారు. రాత్రంతా ప్రయాణం చేసొచ్చారు అన్నాడు. ఆయన ఆ మాటలు మనస్ఫూర్తిగానే అంటున్నాడు. అవాక్కయి ఒక్క క్షణం కళ్ళు పెద్దవి చేసి చూసింది ఆరాధ్య. అటు తల్లిదండ్రుల్ని ఇటు అత్తమామల్ని చూస్తుంటే ఇప్పుడే వెళ్ళి షాప్లో పెట్టి వచ్చిన తన బ్యాగ్ని కూడా తెచ్చుకోవాలనిపించింది వాత్సల్య. వాత్సల్య దగ్గరికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. దానికి కారణం సరయు ఇచ్చిన షాకే కావచ్చు. హేమంత్ దగ్గర తను లేనంత మాత్రాన తనని ఎన్నెన్ని మాటలన్నది, నరాలు తెగేలా మాట్లాడింది. ఇప్పుడు హేమంత్ని వదిలి బయట ఉండాలంటేనే భయంగా ఉంది. అలా అని అతని దగ్గర ఉండాలంటే అహం అడ్డొస్తోంది. అదే ఆలోచిస్తూ గ్రీజర్ ఆన్ చేయాలని బాత్రూంలోకెళ్ళింది. ఏంటండి మీలో ఈ మార్పు? నమ్మలేక అడిగింది శార్వాణి. ఆమె భర్తకి ఎదురుగా నిలబడే ఉంది. ఆయన నవ్వి, వాళ్ళేమైనా మనకు పరాయి వాళ్ళ? హేమంత్ వాళ్ళ అత్తామామలు. హేమంత్ ఏమైనా పరాయివాడా? స్వయాన మన కన్న కొడుకు. వాడిప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకుంటున్నావా? కాదు, కోటీశ్వరుడు అన్నాడు. ఆ మాటలు రమాదేవికి వినిపించాయి. చెమటలు పడుతుంటే తుడుచుకుంది. ఏంటి రమా అలా ఉన్నావ్? అని అడిగాడు శాంతారాం. ఏమోనండి, ఇన్ని రోజులు లేని భయం ఇప్పుడొస్తుంది నాకు అంది. భయం దేనికి? మన గోపికి గుర్తు చేసుకో. భయముండదు ఏముండదు. మనకేమో మారాజులం. గోపి పెళ్లితో కోటీశ్వరులం కాబోతున్నాం అన్నాడు. అది కాదండి, ఇప్పుడు మన ఆరాధ్య భర్త దగ్గర లేదు. ఎక్కడో స్నేహితులతో ఉంది. ఆ పిల్ల ఎలాంటిదో ఏమో. దాని తమ్ముడికి మనం అమ్మాయిని ఇవ్వడం ఏమిటి? అబ్బాయి బాగున్నా కుటుంబం బాగుండనక్కర్లేదా అని వాళ్ళు అనుకుంటే ఈ సంబంధాన్ని మనం వదులుకోవాల్సి వస్తుంది. ఈ పెళ్లి కోసమైనా నచ్చచెప్పో ప్రతిమాలో ఆరాధ్యను అల్లుడి దగ్గరికి పంపాలి. లేకుంటే ఈ పెళ్లి జరగదనిపిస్తోంది అంది రమాదేవి. శాంతారాం ఏదో మాట్లాడే లోపలే శార్వాణి వచ్చి రమాదేవి పక్కన కూర్చుంది. అది చూసి శాంతారాం లేచి ఉపేంద్ర దగ్గరికెళ్ళాడు. వదినగారు, ఆరాధ్య, హేమంత్ ఇలా విడిగా ఎందుకున్నారు? మీరెప్పుడైనా ఆలోచించారా అంది శార్వాణి. కంగారుగా చూసింది రమాదేవి. నేను ఆలోచించాను. చిన్న అనుమానం వచ్చింది నాకు. అందుకే హేమంత్ జాతకం, ఆరాధ్య జాతకం ఈ మధ్యనే పంతులు గారికి చూపించాను. జాతకాల్లో లోపాలేం లేవు. చిన్న చిన్న దోషాలుంటే మంచి ప్రశస్తమైన దేవాలయాల్లో వాళ్ళ పేర్ల మీద పూజలు జరిపించాను. ఇప్పుడిక ఆ ప్రాబ్లమ్స్ కూడా పోయింది. మీరు ఆరాధ్య విషయంలో చిన్న తప్పు చేశారు. అది నేను ఆరాధ్యకు కాల్ చేసి అడిగి తెలుసుకున్నాను. నిజమే అన్నది శార్వాణి. ఏంటా తప్పు వదిన గారు? నాకు తెలిసి అయితే నేనేం చేయలేదు అంది రమాదేవి. తెలియకనే చేసుండొచ్చు అంది శార్వాణి. ఏమో వదిన గారు, నాకైతే గుర్తులేదు. ఆరాధ్య ఏం చెప్పింది? అడిగింది రమాదేవి. ఆరాధ్య మెచ్యూర్ అయినప్పుడు నలుగురిని పిలిచి మీరేమీ ఫంక్షన్ చేయలేదట కదా అంది. చేశాం, దానికి గుర్తులేదు అంది రమాదేవి టక్కున. ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆడపిల్లలకి ఆ వేడుక తప్పక గుర్తుంటుంది. వాళ్ళ అక్కయ్యలకి కూడా చేయలేదట కదా అంది శార్వాణి. అయితే నేను కూడా చేయలేదు. ఇలాంటివి అందరికీ తెలిస్తే బావుండదు. ఇంతకాలమైనా ఇంకా పెళ్ళెందుకు చేయలేదంటారు. తెలియని వాళ్ళకి కూడా తెలియజెప్పినట్లవుతుందని మేమే వద్దనుకొని చేయలేదు అంది రమాదేవి. అది కారణం అవునో కాదో తెలియదు కానీ ఆ రోజుల్లో కొందరు తల్లులు ఆడపిల్లలకి అందాల్సినవి అందనివ్వడం లేదు, చేయాల్సినవి చేయడం లేదు. కాలం మారిందంటున్నారు. అలా అని ప్రకృతి ధర్మాలను మార్చగలరా? ఆడపిల్లను ఆ కొద్దిసేపు ఎక్కడా తిరగనీయకుండా అంతా పసుపు పూసి ఓ మూలన కూర్చోబెట్టాలి కదా! అలా ఎంతమంది తల్లులు కూర్చోబెడుతున్నారు? మన తల్లి మనకు ఎలా చేసిందో మనం కూడా మన పిల్లలకి అలాగే చెయ్యొద్దా? అలా చెయ్యకపోవడం వల్లనే చాలామంది అమ్మాయిలు ఆ టైంలో సైకిళ్ళ మీద చక్కర్లు కొడుతుంటారు. రన్నింగ్ రేసులు చేస్తుంటారు. అసలు నలుగురు ముత్తైదువులంటే ఏమిటో, పసుపు, కుంకుమ, తాంబూలాలంటే ఏమిటో ఆడపిల్లలకి తెలిసే మొట్టమొదటి వేడుక అదే కదా! అది కూడా చేయకపోతే వాళ్ళ మీద ఉండే చీడపీడలు కీడు లాంటివి ఎలా తొలగిపోతాయి అంది శార్వాణి. మాట్లాడలేక కొద్దిగా తల వంచుకుంది రమాదేవి. నెమ్మదిగా తల ఎత్తి, వదినగారు, ఏదైనా పరిష్కారం ఉందేమో మా ఊరి గుళ్ళో పూజారిని అడిగి ఆరాధ్యకు చేపిస్తాను. కావాలంటే ఆ టైంలో మీరు కూడా దాని పక్కనే ఉండండి అంది. అలాంటి పరిష్కారాలు ఏమైనా ఉంటే వాళ్ళిద్దరూ కలవకముందే చేయించాలట వదినగారు అంది శార్వాణి. హా, ఇప్పుడు చేయిస్తే ఏమో ఈవిడగారికి వింటున్నాను కదా అని ఏం చెబుతుందో చూడు. గుడిసెల్లో ఉండే వాళ్ళకి, రోడ్డు పక్క తూముల్లో పుట్టి పెరిగే వాళ్ళకి ఉన్నాయా ఈ వేడుకలు? వాళ్ళంతా బాగాలేరా? ఇప్పుడు ఆరాధ్యకు మాత్రం ఏమైందని హాయిగా ఉద్యోగం చేసుకుంటుంది. ఏదో గోపికి పెళ్లి అని ఓ చోట ఉంటే బావుండని లోకం కోసం ఆలోచిస్తున్నాను అని పైకి అనకుండా గుర్రుగా చూసింది రమాదేవి. శార్వాణి రమాదేవి వైపు చూడలేదు. నాకు మా హేమంతే బాగా ఆలోచన అయింది వదినగారు. ఆఫీస్కెళ్ళి ఇంటికొచ్చేసరికి తోడు లేకుండా ఒంటరిగా ఎన్ని రోజులుంటాడు? వాళ్ళిద్దరూ పూర్తిగా విడిపోవడం లేదు. అలా అని కలిసి ఉండడం లేదు. ఎన్ని రోజులు ఇలా? మీరు ఆరాధ్యకు చెప్పుకోరా? ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అన్న మాటలేం మీ మధ్యన రావా అంది శార్వాణి. ఆరాధ్య చిన్న పిల్లేం కాదు. అందుకే ఇలాంటి మాటలు తనతో మాట్లాడను వదినగారు. తన గురించి తను ఆలోచించుకోగలదు కదా. పైగా ఉద్యోగం చేస్తుంది అంది రమాదేవి. నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను. నాకు మా ఆయనకు మధ్యన గొడవ లేని రోజు లేదు. ఆయన నన్ను కొట్టాడనో, తిట్టాడనో, నాకు ఇష్టం లేని పనులు చేస్తున్నాడనో నేను వెళ్ళి నా స్నేహితురాళ్ళ దగ్గర తలదాచుకుంటున్నానా అంది శార్వాణి. అది కాదు వదినమ్మా, వాళ్ళు సమస్యలేమిటో మనకు తెలియవు కదా అంది రమాదేవి మెల్లగా. అడిగి తెలుసుకునే వాళ్ళు లేనప్పుడు ఎవరి సమస్యల్ని వాళ్ళే పరిష్కరించుకోవాలి. మీకు లేవా సమస్యలు? అన్నయ్యని వదిలేసి ఇంకెక్కడైనా ఉంటున్నారా? అలా ఉంటే మీకు పిల్లలు పుట్టేవాళ్ళ? ఎంత పెద్ద కుటుంబం ఉండేదా? మరి ఆరాధ్యను ఎందుకలా వదిలేశారు? సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయి కదా, అవన్నీ ఆమెకు లేకపోయినా పర్వాలేదనుకున్నారా అంది శార్వాణి. అలాంటిదేం లేదు వదినమ్మా అంటూ ఆలోచనలో పడిపోయింది రమాదేవి. రమాదేవి ఆలోచనల నిండా శాంతారామే వచ్చి నిలబడ్డాడు. శాంతారాం పైకి సాధుజీవిలా అనిపించినా కూరలో కారం ఎక్కువైనా తిడతాడు, ఉప్పు తక్కువైనా తిడతాడు. అది మనసులో పెట్టుకొని కొట్టే సందర్భాన్ని వెతుక్కుంటున్నాడు. దానికి తన నోరు కూడా తోడయ్యేది. మౌనంగా కొట్టించుకొని బయటకెళ్ళి కొద్దిసేపు కూర్చొని మళ్ళీ లోపలికి వచ్చేదే కాని పూర్తిగా బయటికెళ్ళిన రోజు లేదు. అలా ఎందుకు వెళ్ళలేదు? వెళ్తే చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, తోడికోడళ్ళ దగ్గర పరువు పోతుందని, పిల్లలు ఇబ్బంది పడతారని. మరి తను కావాలనుకున్న ఆ పరువు, సౌకర్యవంతమైన జీవితం తన కూతురికి వద్దా? ఇలాంటి ఆలోచన తను ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు? ఉపేంద్ర, శార్వాణి అంటూ గది బయట నిలబడి పిలిచాడు. ఒక్క నిమిషం వదినమ్మా, ఆయన పిలుస్తున్నారు. వెళ్ళి ఇప్పుడే వస్తాను, మీరు కూర్చుని ఉండండి అంటూ టక్కున లేచింది శార్వాణి. రమాదేవి అలాగే అన్నట్లు తల ఊపే లోపలే చెల్లెమ్మను కూడా పిలువు బావగారు, రమ్మంటున్నారు అన్నాడు ఉపేంద్ర. అది విని రమాదేవి కూడా శార్వాణితో వెళ్ళింది. వాళ్ళు నలుగురు ఎదురెదురుగా కూర్చున్నారు. ఆరాధ్య నిలబడుంది. నువ్వు కూడా కూర్చో ఆరాధ్య, నీతో మాట్లాడాలి అన్నాడు ఉపేంద్ర. వెంటనే తండ్రి పక్కన కూర్చుంది ఆరాధ్య.
నేను మీ నాన్నగారు కూర్చొని ఇప్పటిదాకా నీ గురించే మాట్లాడుకున్నాం ఆరాధ్య అని ఉపేంద్ర అనగానే అందరూ ఉపేంద్ర వైపు చూశారు. ఈ రోజు నుండి నువ్వు హేమంత్ దగ్గరికి వెళ్ళి ఉంటే బావుంటుందేమో. ఇది నా ఒక్కడి అభిప్రాయమే కాదు. మీ పేరెంట్స్ కానీ ఆంటీ కానీ ఇదే ఆలోచనలో ఉన్నారు. నన్ను మాట్లాడమన్నారు. నీ అభిప్రాయం చెప్పు అడిగాడు ఉపేంద్ర. ఆరాధ్య వెంటనే సమాధానం చెప్పలేదు. సరయూ దగ్గర రాకేష్ను చూడకపోయి ఉంటే ఎలా ఉండేదో ఏమో కానీ ఇప్పుడు సిటీలో ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడ ఉండాలన్నా సరయు, రాకేష్ లాంటి వాళ్ళే ఉంటారేమోనన్న అనుమానం, భయం మనసులో ఏర్పడి మూగదైపోయింది. నాకు తెలిసి నువ్వు హేమంత్ దగ్గర ఉంటేనే బావుంటావు ఆరాధ్య. అలా లేకపోయినా నీకు జాబ్ ఉంది కాబట్టి బతికేస్తావు. కానీ ఒక భార్య, ఒక భర్త కలిసి ఒకే చోట ఉంటే కలిగే ఆనందం, గౌరవం తెలియకుండానే బ్రతికేస్తావు. అలా అయినా నో ప్రాబ్లం అనుకో. కానీ ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడానికి ఏం కావాలో తెలియకుండానే కలిసి ఉంటున్న సొసైటీ మనది. వాళ్ళకి నీ అంత ధైర్యం లేక, డబ్బులు లేక, సిటీకి కొత్త కావడం వల్లనే కలిసి ఉంటున్నారా? లేక ప్రొటెక్షన్ కోసం, శాస్త్ర ధర్మాలను పాటించడం కోసం కలిసుంటున్నారా అన్నది ఒక్కసారి ఆలోచించు అన్నాడు ఉపేంద్ర. ఇంత మంచి మాటల్ని చెబుతున్నది తన భర్తేనా అని ఆశ్చర్యపోయి చూస్తోంది శార్వాణి. మీ మామగారు నీ మంచి కోరే చెబుతున్నారు ఆరాధ్య, మౌనంగా ఉండకు, మాట్లాడు అన్నాడు శాంతారాం. మీ డాడీ చెప్పినట్లు ఏదో ఒకటి మాట్లాడారాధ్య. నీ గురించి మేమెంత కంగారు పడుతున్నామో చూడు. ఇప్పటి వరకు నేను మీ అత్తగారు నీ గురించే మాట్లాడుకున్నాం. నువ్వు అల్లుడు గారి దగ్గర ఉండడమే ఉత్తమం అంది రమాదేవి. ఒక్కసారి తల్లి ముఖంలోకి చూసింది. ఆ తర్వాత ఒక తల్లి బిడ్డను అక్కున చేర్చుకొని గోడకి వేలాడుతున్న మదర్ ఫోటో వైపు చూస్తుండిపోయింది ఆరాధ్య. దాని పక్కనే ఉన్న ఆర్ట్ పేపర్ మీద జీవితం అంటే పోరాటమే గాని గెలుపోటములు ఆరాటం కాదు. బ్రతకాలనే ఆసే కాని సుఖదుఖముల వ్యామోహం కాదు. మనం గీసుకున్న గీతే కాని విధాత రాసిన తలరాత కానే కాదు అన్న క్యాప్షన్ ఉంటే దాన్ని కూడా చూస్తోంది. పెద్దవాళ్ళం మాట్లాడుతుంటే మాట్లాడవేం ఆరాధ్య? నిన్నెంత బాగా పెంచుకున్నామే మేము. దానికి నువ్విచ్చే ప్రతిఫలం ఇదేనా అంది బాధగా రమాదేవి. గోపి పెళ్లి కోసం తన తల్లి ఎంత బాధపడుతుందో చెప్పకనే తెలుస్తోంది. ఇన్ని రోజులు వాడు వీడు అని తన ముందు హేమంత్ని తిట్టింది. నీకేమైనా సంపాదన లేదా? వాడి కొంపలో ఎందుకు ఉండడం అని తనకి ఎన్నోసార్లు చెప్పింది. ఇప్పుడేమో అదే నోటితో అల్లుడు గారు అని ఎంత మర్యాద ఇస్తోంది.
గోపికి పెళ్లి సంబంధం వచ్చినప్పుడు అందరికన్నా ముందుగా నా అల్లుడు హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని హేమంత్ గురించే చెప్పిందట. అది గుర్తు చేసుకుని మనసులో నవ్వుకుంది ఆరాధ్య. వీళ్ళకేం తెలుసు హేమంత్కి తనకి మధ్యన నడుస్తున్న వార్. అది వీళ్ళతో చెప్పుకోలేదు. ఒక్క ఫ్రెండ్స్తో తప్ప ఆరాధ్య ఎంతకీ మాట్లాడలేదు. చిన్నపిల్ల, దానికేం తెలుసు బావగారు. ఇప్పుడే మనమందరం హేమంత్ దగ్గరికి వెళ్ళి ఇదిగోనయ్యా నీ వస్తువు, దీన్ని నువ్వే కాపాడుకో అని ఆరాధ్యను అప్పజెప్పి వద్దాం అన్నాడు శాంతారాం మనస్ఫూర్తిగా. తండ్రి మనసేంటో ఆరాధ్యకు తెలుసు. పెద్దవాళ్ళం కాబట్టి మనకు ఆరాధ్య చిన్నపిల్లగానే అనిపిస్తోంది అన్నయ్య గారు. మనం కూడా కాస్త ప్రాక్టికల్గా ఆలోచించాలి. తన మనసులో ఏముందో తెలుసుకోవాలి. తొందరపడొద్దు అంది శార్వాణి. ఆరాధ్య వెంటనే మౌనం వీడి శార్వాణి వైపు గౌరవ భావంతో చూసింది. ఆంటీ, నాకు కూడా హేమంత్ దగ్గరికెళ్ళి ఉండాలనుంది అంది. ఉపేంద్ర లేచాడు. ఇప్పుడే వస్తాను అంటూ బయటికెళ్ళి టాక్సీ తీసుకొచ్చాడు. ఆయన అరిచి గీపెట్టిన టాక్సీ తెచ్చే రకం కాదు. ఒక ఆటో సరిపోకపోతే రెండు ఆటోలు పిలిచి నడిపించేవాడు రకం. ఇప్పుడు గోపి పెళ్లి కోట్ల రూపాయలు ఆయన మనసులో బలంగా ఉన్నాయి. దాన్ని ఆధారం చేసుకునే ప్రతీదీ ఆలోచిస్తున్నాడు. అందరూ వెళ్ళి టాక్సీలో కూర్చున్నారు. దారి మధ్యలో టాక్సీ నాపించి ఆరాధ్య దిగింది. షాప్లో ఉన్న తన బ్యాగ్ను తెచ్చుకుని టాక్సీ ఎక్కింది. ఆరాధ్య ఎక్కువగానే టాక్సీ కదిలి హేమంత్ ఉండే ఇంటి దగ్గరికి వెళ్ళి ఆగింది. టాక్సీ దిగి అందరూ లోపలికెళ్లారు. హేమంత్ హాల్లో లేడు. బెడ్రూమ్లో తన బెడ్ మీద బోర్లా పడుకొని ల్యాప్టాప్లో యూట్యూబ్లో టామ్ అండ్ జెర్రీ చూస్తూ నవ్వుతున్నాడు. బెడ్ మీద అతను ఒక్కడే లేడు. తర్వాత ఏం జరిగింది, బెడ్ పక్కన ఎవరున్నారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.